సర్కారు ఎంత ఎర్రుబాగులతో ఒక విషయం చూస్తే తెలిసిపోతుంది. భూదాన భూములు కాజేసి సర్కార్కి అమ్మేశారన్నమాట. ఇది జరిగింది రంగారెడ్డి జిల్లా యాచారం కేంద్రంగా. రెవెన్యూ నిర్లక్ష్యంతో రెండు వందల ఎకరాలు రెండు వందల యాభై ఎకరాలు అక్రమ పాలైపోయాయి అన్నమాట. దీని విలువ వంద కోట్ల పైమాటే. దాన్ని సంరక్షించాల్సిన రెవెన్యూ యంత్రాంగం నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ఈ ఆస్తి పరులు పాలైంది. అంతేకాదా కాక అదే భూమిని రెవెన్యూ యంత్రాంగానికి నిర్వాహకం వల్ల మళ్ళీ సర్కారే సేకరించింది. అక్రమదారులకు సుమారు నలభై కోట్ల పరిహారం సమర్పించింది. పరిహార ఒప్పందంలో భాగంగా ఎకరా కుంట ఎకరాకు కుంట భూమి చొప్పున అక్రమదారులకు మరో చోట కేటాయించింది. అక్కడ కుంట విస్తీర్ణం విలువ దాదాపుగా పది లక్షలు ఉంటుందన్నమాట. దాని వివరాలు చూద్దాం. గ్రీన్ ఫార్మాసిటీ కోసం భూములు సేకరించాలని సర్కార్ నిర్ణయించింది. ఈ మేరకు రెండు ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల పద్దెనిమిదిలో నోటిఫికేషన్ జారీ చేసిందనమాట. అందులో సర్వే నెంబర్ నూట నాలుగులో నాలుగు వందల అరవై ఎనిమిది పాయింట్ ముప్పై నాలుగు ఎకరాలు భూదాన్ భూముల విస్తీర్ణంతో కలిపి ఉన్నట్లు పేర్కొంది. ఈ నేపథ్యంలో భూదాన్ భూములు కొన్నవారు దొడ్డిదారిన హక్కులు పొందినవారు దర్జాగా వాటిని ఫార్మా సిటీ కోసం సర్కారుకు అప్పగించారు. ఎకరాకు పదహారు లక్ష లక్షల చొప్పున పరిహారం జేబులో వేసుకున్నారు. ఇలా దాదాపు నలభై కోట్ల పరిహారం అనర్హులకు వచ్చేసింది అన్నమాట. ఈ పరిహారంతో పాటు ఒప్పందంలో భాగంగా భూములు ఇచ్చిన వారికి ఎకరాకు కొంత భూమి అంటే నూట ఇరవై ఒకటి చదరపు గజాలు సర్కారు హైదరాబాద్ శివార్లోని మీర్ఖాన్పేట వద్ద కేటాయించింది. ఇక్కడ కొంట విస్తీర్ణం విలువ పది లక్షలు ఉంటుంది. అక్కడికి రోడ్లు, మౌలిక సదుపాయాలు కల్పించింది. ఇదంతా ఇలా జరుగుతుందన్నమాట. తాడిపత్రి గ్రామ పరిధిలో భూదాన భూమి ఉన్నట్టు రెవెన్యూ దసరాలో నమోదు కాలేదని రది రెవెన్యూ అధికారులు చెబుతున్న గమనార్హం. ఈ ఈ విషయమే ఈనాడు ఇబ్రహీంపట్నం ఆర్డీఓ వెంకటాచార్య వివరణ కోరగా ప్రైవేట్ గెజిట్లో కానీ దస్తావేజులో కానీ ఆ వివరాలు లేవని, అందుకే నూట నాలుగు సర్వే నెంబర్లో ఉన్న హక్కుదారు అందరికీ పరిహారం చెల్లించామని ఈ విష ఈ విషయాన్ని రంగారెడ్డి జిల్లా కలెక్టర్ హరీష్ దృష్టికి తీసుకెళ్లగా భూదాన భూములపై రెవెన్యూ అధికారులు భూ పరిపాలన ప్రధాన కమిషనర్ కార్యాలయానికి లేఖ రాసి స్పష్టత తీసుకున్నారు. ఆ తర్వాతే హక్కుదారులను గుర్తించారని తెలిపారు. దాతలు దానపత్రాలు ఇచ్చిన భూములను రెవెన్యూ శాఖ యజ్ఞ బోర్డు రక్షించాలి, భారీ ఖాతాలో నమోదు చేయాలని భూదాన యజ్ఞ బోర్డు ప్రభుత్వం లేఖ కూడా రాసింది. ఈ వ్యవహారంపై సమగ్ర జరిపించాలని, బాధ్యులను శిక్షించాలని, భూమి అర్హులైన పేదలకు హక్కులు కల్పించాలని చెప్తుందనమాట. ఇది ఎలా జరిగిందంటే ఆచార్య వినోబా నేతృత్వంలో పంతొమ్మిది వందల యాభై నాలుగు జరిగిన భూదానోద్యమంలో బొక్కా సీతారెడ్డి, రామరెడ్డి, కృష్ణారెడ్డి, సుదర్శన్ రెడ్డి కుటుంబాలు యాచారం మండలం తాడిపత్రి గ్రామంలో నూట నాలుగు సర్వే నెంబర్లో తమ పేరిట ఉన్న రెండు వందల యాభై ఎకరాలు సర్వోదయ భూదాన యజ్ఞ బోర్డుకు దానం చేశారన్నమాట. అనంతరం రెవెన్యూ శాఖ కొంత భూమిని దసరాల్లో నమోదు చేసి పేదలకు పంపిణీ చేసింది. మిగిలిన విస్తీర్ణం బాగోగులను పర్యవేక్షించాలన్న ఆ శాఖ అధికారులు మిన్నకుండిపోయారు. దీంతో స్థానికులు ఎడ్ల కంచెగా వ్యవహరిస్తూ ఈ భూమిలో కొంత విస్తీర్ణాన్ని సాగు చేసుకునేవారు. మిగిలినది బీడుగా మారింది. కొంతకాలానికి పట్టాలు పొందిన పేదలు వాటిని పట్టించుకోకపోవడంతో మొత్తం విస్తీర్ణం సాగుకు నోచుకోలేదన్నమాట. పంతొమ్మిది వందల యాభై నాలుగులో భూదాన యజ్ఞ బోర్డు నియమావళి మూడు నిబంధనల ప్రకారం దాతలు నూట నాలుగు సర్వే నెంబర్లో ఉన్న రెండు వందల ఎకరాల భూములు హక్కు పత్రాలను సర్కారుకు సమర్పించారు. ఏపీ భూదాన యజ్ఞ బోర్డు పదహారు పదకొండు రెండు వేల ఐదు లేఖ సంఖ్య బీవైబీసీ నూట డెబ్బై మూడు రెండు వందల ఐదు పేరుతో ప్రభుత్వం లేఖ రాసింది. దాతలైన పట్టాదారుల పేరు మార్చి భూదాన పట్టాలుగా రెవెన్యూ దస్త్రాలు నమోదు చేయాలని, పట్టాదారుల పేర్లు తొలగించాలని లేఖలో కోరింది. రాష్ట్ర ప్రభుత్వం పదిహేడు ఆరు పంతొమ్మిది వందల తొంభై ఏడులో సర్క్యులర్ మెమో నెంబరు నలభై ఒకటి వేల తొమ్మిది వందల యాభై ఏఎస్ఎస్ పేరుతో జిల్లా కలెక్టర్కు మెమో జారీ చేసింది. గ్రామ ఖాతాల సంఖ్య మూడులో అడంగల్ భూదానాలుగా నమోదు చేసేలా జిల్లా కలెక్టర్ రెవెన్యూ సబ్ రెవెన్యూ అధికారులు, గ్రామ రెవెన్యూ అధికారులు ఆదేశాలు జారీ చేయాలని అందులో నిర్దేశించింది. యాచారంతో పాటు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోని ఇరవై ఏడు మండలాల్లో ఉన్న భూదామ భూదాన భూముల్లో పట్టాలు పొందిన వారి పేర్లు తొలగించి భూదాన పట్టాదారు దసరాలో నమోదు చేయాలని పది ఎనిమిది రెండు వేల ఆరులో ఉమ్మడి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ తహసీల్దార్ ఆదేశించారు. తాడిపత్రిలోని నూట నాలుగు సర్వే నెంబర్లో రెండు వందల యాభై ఎకరాలను ఖారీస్ ఖాతాగా మార్చి భూమిని నిరుపేదలు పంపిణీ చేయాలని ఆ లేఖలో ఉందన్నమాట. రెండు వేల అదే రెండు వేల పద్దెనిమిది నాలుగో నెల ఇరవై ఆరో తారీఖుని సమాచార హక్కు చట్టం దరఖాస్తు ద్వారా యాచారానికి చెందిన ఓ వ్యక్తి సమాచారం సేకరించారన్నమాట. భూదాన్ భూముల జాబితాలో తాడిపత్రిలోని నూట నాలుగు సర్వే నెంబర్లో రెండు వందల ఎకరాలు రెండు వందల యాభై ఎకరాల్లో యాచారం తహసీల్దార్ కార్యాలయం అధికారులు అందులో పొందుపరిచారన్నమాట భూదాన్ కింద. ఇంత స్పష్టంగా సమాచారం ఉన్నా ఆర్టీఓ కలెక్టర్ ఆ భూముల వివరాలను రెవెన్యూ దస్తావేజులో లేవని చెప్పడం అనుమానాలకు తావిస్తుందని చెప్తున్నారు. ఇలాంటివి రాష్ట్ర వ్యాప్తంగా చాలా జరుగుతున్నాయి. అందులో ఇది ఒకటి ఎగ్జాంపుల్ మాత్రమే.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.